సభ అధ్యక్షులు, సీనియర్ న్యాయవాది, విశ్వకర్మ జిల్లా అధ్యక్షులు గురుప్రసాద్ గారికి, తర్వాత ఈరోజు ముఖ్య అతిథులు మన NDA కూటమి ఉమ్మడి అభ్యర్థి దగ్గుపాటి వెంకటరమణ ప్రసాద్ గారికి, ఎంపీ అభ్యర్థి అంబికా లక్ష్మీనారాయణ గారికి, మైనార్టీ సోదరులు సాలార్ బాషా గారికి, ఉన్నటువంటి అతిరథ మహారథులందరికీ ప్రత్యేకంగా శుభ సాయంత్రం. మరీ ముఖ్యంగా ఈరోజు మనం చూసుకున్నట్లయితే NDA కూటమిని ఈరోజు ఎందుకు గెలిపించాలి రాష్ట్రంలో అంటే, మనం ఈ 5 ఏళ్ల పరిపాలన చూసాం. ఈ 5 ఏళ్ల పరిపాలనలో ఎంత విధ్వంసంగా పరిపాలన సాగిందో, ఎన్ని దౌర్జన్యాలు జరిగాయో మీ అందరికీ తెలుసు. ఇటువంటి క్రమంలో ఖచ్చితంగా ఏదైతే జనసేన అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు 2022లో వ్యతిరేకత ఓటు చీలకూడదు, వ్యతిరేకత ఓటు చీలితే రాష్ట్రంలో మరొక మారు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వస్తే రాష్ట్రం అంధకారంలోకి వెళ్ళిపోతుంది, భావితరాల భవిష్యత్తు ఉండదు, పిల్లలు అన్యాయం అయిపోతారని ఒక మంచి సదుద్దేశంతో ఈ రోజు టిడిపి పార్టీని, బీజేపీ పార్టీని కలిపి NDA కూటమిలోకి తెచ్చి ఈ రోజు NDA కూటమి పాలన రావాలనే ఉద్దేశంతో ఈ రోజు ముందుకెళ్తున్నాం. ఈ క్రమంలో మీరు ఒక మారు అందరూ ఆలోచన చేయండి. ఈ రోజు కేవలం కొన్ని సంక్షేమ పథకాలు, కేవలం ఏదో ఒక పింఛను మన ఇంట్లో, లేకపోతే ఒక 15,000 ఒక బిడ్డకి ఇచ్చి తర్వాత అన్నో ఎన్నో పథకాలు ఇస్తే మన భావితరాల భవిష్యత్తు ఏంది? మీ పిల్లల మీద ఎంతో టాలెంట్ ఉంది. మరీ ముఖ్యంగా విశ్వకర్మల్లో మీరు ఆలోచించండి. మీ పిల్లలకు ఎంతో నైపుణ్యం ఉంది, మీ పిల్లలకు ఉద్యోగాలు కావాలి, మీ పిల్లలకు ఉపాధి అవకాశాలు కావాలి. మీ పిల్లలు రేపొద్దున ఉపాధి లేకుండా ఈ సంక్షేమ పథకాల కోసం ఆశపడి ప్రభుత్వాల మీద ఆధారపడితే మీ బతుకులేంటి? ఒకమారు ఆలోచన చేయండి. ఈ రోజు NDA కూటమి కూడా ఉమ్మడి మేనిఫెస్టో స్పష్టంగా చెప్తాంది. మీరు ఈ ప్రభుత్వం ఏదైతే సంక్షేమ పథకాలు ఇస్తాందో ఈ సంక్షేమ పథకాల కంటే మెరుగైన సంక్షేమ పథకాలు ఇస్తామని చెప్తున్నాం. ఒక మారు వాలంటీర్లు ఆలోచన చేయండి. ఈ ప్రభుత్వం నిన్న జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టోలో కూడా వాలంటీర్లకు ఒక పైసా పెంచుతానో కనీసం ఎటువంటి భరోసా ఇవ్వలేదు. ఈ రోజు వాలంటీర్లు ఆలోచించండి. చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, NDA కూటమి సభ్యులు చెప్తున్నారు వాలంటీర్లు మేము 10,000 ఇస్తాం, మీరు ఖచ్చితంగా మీరు అందరూ కూడా సహకరించాలని చెప్తున్నారు. వాలంటీర్ కూడా ఒకసారి ఆలోచన చేయండి. వీళ్ళు చెప్పిన మాయ మాటలు నమ్మద్దండి. ఖచ్చితంగా మీరందరూ కూడా ఈ రోజు NDA కూటమి ప్రభుత్వాన్ని అధికారంలో తెచ్చుకోకపోతే మన పిల్లల భవిష్యత్తు ఉండదు, పూర్తిగా అన్యాయం అయిపోతుంది, అంధకారంలోకి వెళ్ళిపోతాం. సంక్షేమ పథకాలతో ఎంతో జరగదు, అభివృద్ధి కావాలి. ఈ రోజు ప్రజలకు 13 లక్షల కోట్లు రాష్ట్ర ప్రభుత్వం అప్పు చేసింది. ఈ అప్పంతా రేపు పొద్దున మన మీదే ఉంది, మన తారభారంలో ఉంది. ఇవంతా కూడా మనం కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా ఈ రోజు అభివృద్ధి కావాలి, పరిశ్రమలు రావాలి, కియా లాంటి పరిశ్రమలు రావాలి, జాగి లాంటి పరిశ్రమలు రావాలి. అలాంటి పరిశ్రమలు వస్తే మన పిల్లలకు మంచి.